హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు శ్రీ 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 పర్వతవర్ధని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయం ఎక్కడ ఉందో దాని విశేషాలు ఏంటో చూద్దాము. ఇప్పుడు మనం చూసింది మెయిన్ గేట్ అనమాట. ఇది వెనక నుంచి దారి. ఈ ఆలయము మనకి స్టీల్ ప్లాంట్ లోపల, ఫ్యాక్టరీ లోపల ఉందండి. కామన్గా మనకి స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో చాలా గుళ్ళు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి గుడి, జగన్నాథ స్వామి గుడి, త్రిశక్తి అమ్మవారి గుడి, సాయిబాబా గుడి, ఇలా చాలా గుళ్ళు, ఫేమస్ గుళ్ళు అనమాట. అన్నీ ఏ గుడికి ఆ గుడే చాలా బాగుంటాయి అవన్నీ కూడాను. కానీ ఈ గుడి ఏంటంటే స్టీల్ ప్లాంట్ లోపల ఫ్యాక్టరీలో ఉందన్నమాట. దీనికి పద్దాక అందరినీ ఎలవ చేయరంట. మేము ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ కోసం పాసులు రాయించుకొని లోపలికి వెళ్ళామన్నమాట, మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి. అప్పుడు ఈ గుడిని చూడటం జరిగింది. ఇది చాలా పురాతనమైన గుడి అంట. చాలా బాగుందండి, ప్రశాంతంగా పచ్చడి చెట్ల మధ్య ఉన్న శివాలయం ఇది. మేము వెళ్ళిన సమయానికి గుడి తలుపులు తీసిలేవన్నమాట. కానీ స్వామి కనిపిస్తూ ఉన్నారు. శివుడు శివలింగం ఆకారంలో ఉన్నారు. శివుడిని అందరం దర్శించుకున్నాం అనమాట. అసలు ఈ గుడి విశేషాలు ఏంటో మా రెడ్డి గారు చెప్తారు, విందాము.
గారు, ఎప్పటి నుంచి ఉంది ఈ గుడి? మీరు వచ్చిన దగ్గర నుంచి ఉందా?
నేను 88లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా గుడి ఉంది. ఇది తర్వాత అంటే అప్పుడు కొంచెం పాతగా ఉండేది. తర్వాత తర్వాత జనాలు సివిల్ ఇంజనీరింగ్ దీని బాధ్యత తీసుకుంది. సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ అండర్లో ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్, కాంట్రాక్టర్స్ అందరూ కలిపి గుడిని బాగా డెవలప్ చేశారు. నెక్స్ట్ ఇంకో స్పెసిఫిక్గా చెప్పాలంటే కృష్ణ అనే ఒక కాంట్రాక్ట్ వర్కరు, ఆయన పెద్ద ఆయన, వయసులో రిటైర్ అయిపోయాడు. ఆయన. అతను ఎంత వృక్ష ప్రేమికుడు అంటే అంతా ఈ మొత్తం ఈ గార్డెన్ అంతా అతనే డెవలప్ చేశాడు. మనకు ముఖ్యంగా సోమవారాలప్పుడు బిజీగా ఉంటుంది, ఎక్కువ మంది వస్తారు. కార్తీక మాసంలో అయితే ఇంకా చెప్పలేము, ప్రతి సోమవారం చాలా పండగలా ఉంటుంది. ఆ థర్డ్ వీక్ మూడో సోమవారం ఎప్పుడో భోజనాలు కూడా పెడతారు. కొన్ని వేల మంది వస్తారన్నమాట.
ఆఖరి సోమవారం.
చాలా చక్కగా గేట్ దగ్గర ఆధార్ కార్డ్ చూపించి వచ్చేయటమే. ఈ గాజువాక, బాలచెరువు, ఇది ప్లస్ మన నిర్వాసిత కాలనీస్ నుంచి, ఈవెన్ అనకాపల్లి దగ్గర నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఇది చాలా గొప్ప కోవిల్ ఇది. అది
స్టీల్ ప్లాంట్ కట్టక ముందే గుడి ఉండి ఉంటుంది అయితే.
గుడి ఉంటుంది.
విన్నారు కదా, స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయటానికి అప్పుడు చాలా గ్రామాలని ఖాళీ చేయించవలసి వచ్చింది. అలా ఒక గ్రామంలో ఉన్న శివాలయం ఇది. చాలా పురాతనమైన శివాలయం అంట ఇది. ఇప్పటికీ ఆ గ్రామాల వాళ్ళు వచ్చి కార్తీక మాసంలో శివరాత్రి అప్పుడు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారంట. ఈ శివాలయము ప్లాంట్ బీసీ గేట్కి కొంచెం దగ్గరగా ఉంది.
ఎంప్లాయీస్ కాకుండా బయట వాళ్ళు రావాలనుకుంటే పాస్ రాయించుకొని రావాలి. కార్తీక మాసంలో మాత్రం ఒక సోమవారము, శివరాత్రి రోజు, ఆ రోజు మాత్రం ఆధార్ కార్డు తీసుకొని లోపలికి వచ్చి స్వామిని దర్శించుకోవచ్చంట. ఆలయం దగ్గర ఓన్లీ శివలింగమే కాకుండా ఇంకా మిగతావి కూడా ఉన్నాయి. నవగ్రహాలు ఉన్నాయి, అలాగే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడేమో మనకి కనిపిస్తున్నారు కుమారస్వామి, అలా చాలా అమ్మవార్లు అందరూ ఉన్నారన్నమాట. గుడి కొంచెం డౌన్లో కిందకే ఉంది. కొంచెం మెట్లెక్కి పైకి వస్తే ఈ ప్రాంగణం అన్నమాట. చాలా విశాలంగా బాగుంది. కార్తీక మాసంలో ఒక సోమవారం భోజనాలు కూడా పెడతారంట. ఇక్కడ అన్నదాన సందర్భం జరుగుతుందంట. దీపాలు వెలిగించుకుంటారంట. చాలా ప్రశాంతంగా పచ్చడి చెట్ల మధ్య కూర్చోటానికి బెంచీలు అన్నీ చాలా బాగున్నాయి, సదుపాయాలన్నీ కూడా. గుళ్ళో పూజారి గారు రాలేదు ఈరోజు, వస్తే కనుక మనకి ఇంకా చాలా విషయాలు చెప్పేవాళ్ళు ఆయన. ఈ గుడి చరిత్ర గురించి, స్థల పురాణం గురించి ఏమైనా తెలుస్తుందో అని చెప్పి నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను. కానీ ఎక్కడ ఈ గుడి గురించి నాకు ఇన్ఫర్మేషన్ తెలియలేదన్నమాట. ఇది అందరికీ తెలిసి ఉండదు ఇక్కడ ఒక గుడి ఉందని, కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది ఆ లోకల్ వాళ్ళకి. అలాగే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్లో కూడా కొంతమంది భక్తులు ప్రతి సోమవారం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందుతారంట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, విశాఖపట్నానికి కైలాసగిరి ఎలా ఉందో ఇది స్టీల్ ప్లాంట్కి మినీ కైలాసగిరి అంట. మనకి కైలాసగిరిలో శివపార్వతులు కూర్చున్నట్టే ఇక్కడ కూడా శివపార్వతి విగ్రహాలు కూర్చుని మనకు దర్శనమిస్తాయి. చక్కగా చుట్టూ పచ్చడి చెట్ల మధ్య శివపార్వతులు కైలాసగిరి నుంచి వచ్చి ఇక్కడ కబుర్లు చెప్పుకుంటున్నారా అన్నట్టు ఉందన్నమాట. మనకు చూస్తూ ఉంటే ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు చక్కగాను. చుట్టూ పచ్చడి చెట్లు, మధ్యలోనేమో చిన్న పాండ్ అన్నమాట. దాంట్లో తామరాకులు తామర పూలు ఉన్నాయి చిన్న చిన్నగాను. అప్పుడప్పుడు పక్షుల కోకో రాగాలు, కిచకిచమనే చప్పుడు తప్ప ఇంకా ఏ సౌండ్ వినపట్టలేదన్నమాట. అంత ప్రశాంతంగా ఉంది. శివపార్వతుల విగ్రహాలు కూడా చక్కగా మన్నే చూస్తున్నట్లు కూర్చొని ఉన్నారన్నమాట ఇద్దరు కూడాను. మనకి గుడి వెళ్తే చక్కగా ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది కదా, అలాంటి ప్రశాంతత ఈ ప్లేస్లో దొరుకుతుందండి. అంత బాగుంది ఇక్కడ. అసలు గ్రీనరీ చూస్తూనే సగం ప్లెజెంట్గా ఉంటుంది మైండ్కి మనకి. అలాంటిది అంత గ్రీనరీ మధ్యలో శివపార్వతులు కూర్చుంటే అది ఇంకా చాలా బాగుంది అన్నమాట చూడటానికి. సేమ్ కైలాసగిరిలో కూర్చున్నట్లే శివపార్వతులు కూర్చొని ఉన్నారు. అందుకే దీన్ని మినీ కైలాసగిరి అని అంటున్నారు. మనకి శివపార్వతి విగ్రహాల నుంచి వ్యూ చూస్తే టెంపుల్ ఎలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఖాళీ ప్లేస్, టెంపుల్ కొంచెం డౌన్లో ఉంది కదా, అలా ఉంది.
అక్కడ నుంచోండి వెళ్ళి మీరు.
చక్క బెంచీలు ఉన్నాయండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోటానికి. చక్క చెట్లు నీడ ఉంది, అలా కూర్చొని సేద తీరవచ్చు అనమాట. మనం అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు పైనుంచి మనకి గాయత్రి మాత అమ్మవారి కనిపిస్తూ ఉన్నారు. అలాగే ఇంకా మిగతా విగ్రహాలు కూడా చాలా ఉన్నారు, అమ్మవార్లు అయ్యవార్లు అందరినీ పెట్టారనమాట ఇక్కడ.
అలా అన్నీ చూసుకొని అందరినీ దర్శనం చేసేసుకొని రిటర్న్ అయ్యాము. అందరం కలిసి అక్కడ ఒక గ్రూప్ ఫోటో దిగామన్నమాట. గుడి మాత్రం చాలా బాగుందండి, ప్రశాంతంగా. ఈసారి శివరాత్రికి కానీ వీలైతే కార్తీక మాసంలో కానీ ఒక్కసారి వెళ్ళి దర్శించుకుంటే మనకి శివుణ్ణి చాలా బాగుంటుందని అనిపించింది. ఆ శివయ్య అనుగ్రహం కూడా ఉండాలండి మనకి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.